ఇవేం కాయలు వదిన?
తునికి పండు.
తునికి పండ్లు దేవునికి ఇష్టమా? ఇప్పుడు ఎన్ని తీర్ల పండ్లు పెడుతున్నావు?
ఐదు.
ఒకటి, రెండు.
Then I'll be your doctor. It's a good thing I came. I know how to cure your patient. Well, my dear, let's give you a
నెమ్మదిగా నెమ్మదిగా. అక్కకి పో, ఇది అక్కకి పో.
And you don't get out of bed. Did you get out of bed? And still you're sick?
రెండుగా పోయారా?
All right. So
అవేంటి?
ప్రయాగ వాటర్.
It seems okay. It's right here too.
Prayag water. ఐదు తీర్ల పండ్లు: కంకులు, కందగడ్డ, తునికి పళ్ళు, అరటి పండ్లు, శనగకాయలు, పచ్చి శనగకాయలు, దోసకాయలు.
We need a very restful bed rest.
అక్షయశ్రీ, ఒకసారి ఇట్లా తొందరగా. అది ఒకటి మర్చిపోయిక తీసుకురా. గిది గది గది ప్యాంట్ తీసుకురా. అక్కడ ఉంది చూడు. ఊవాయి ఇక్కడ ఇక్కడ ఈ ప్యాంట్ ఇది. ఇగో ఇట్లా. పట్టుకో ప్యాంటు. ఇది మొత్తం డస్ట్బిన్లో పడేసిన పో. అత్తమ్మ పక్కపంటి మీ మమ్మీ పక్కపంటి వచ్చి మీ మమ్మీ పక్కపంటి కూర్చో.
అమ్మా, ఇది అమ్మాయి వాష్ చేసుకురావా?
ఇలా మమ్మీ నీకు అబ్బో లేవదు బిడ్డ.
లేదు.
కూర్చుంటావారు నువ్వు బంగారు తల్లి దేవుళ్ళు. జేజా మొక్కు. అన్న బిడ్డకు తెలుసు. పో అత్తమ్మ పక్కపంటి కూర్చో పో పో పొట్టేస్తుంది అనరా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది వదిన నువ్వు జాగారం ఉండబట్టి? అమ్మా
చిన్నోడు ఇవే.
పో. మామయ్య వచ్చింది. పొట్టి మీ మమ్మీ పక్కన కూర్చో. మమ్మీ పొట్టి పక్కన కూర్చో. అటు జరుగు, అటు జరుగు పొట్టి. అన్నయ్య నువ్వు కూర్చుంటావా? మమ్మీ ఇక్కడ ఇక్కడ అక్క పక్క పొట్టి గిట్రా. పొట్టి అటు జరుగు. ఇక్కడ కూర్చో. లాల లేవు. ఇగో ఇక్కడ ఇక్కడ కూర్చో. మంచిగా కూర్చో. లాల లేదు. దండం పెట్టుల్లి అనుల్లి. ఓం నమ శివాయ,
ఓ నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓ నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓ నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓ నమ శివాయ.
మమ్మీగా ఓం నమ శివాయ.
మళ్ళా మమ్మీ. అను ఓం నమ శివాయ. ఇది చూడు మమ్మీ. ఆగు మమ్మీ. జేజకు మొక్కు మమ్మీ. చిన్నోడా, జేజకు మొక్కు.
గ్లాస్ అనుకోవాలి.
మమ్మీగా జేజ.
మమ్మీ లేచిన, మమ్మీ లేచిన.
తదాస్తు తదాస్తు తదాస్తు.
అమ్మ అమ్మ.
నీకే ఇస్తారా? ఒకవేళ నూనె అయిపోతా అంటే పోయచ్చా? జాగారం దీపం అంటారు ఇది. తెల్లారి దాకా ఉంటుంది.
తెల్లారి దాకా ఉంటుంది. మళ్ళీ అవసరమైతే మధ్యాహ్నం దాకా ఉంటుంది.
మీ మమ్మీ నువ్వు మ్యాచింగ్ మ్యాచింగ్ రా.
అమ్మ.
అత్త.
తాత.
తాత కాదురా, అత్త. మామేడి మమ్మీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివాయ అంటుంది బంగారు తల్లి. ఓం నమ శివాయ. నువ్వు మధ్యలో డిస్టర్బ్ చేయకురా. ఒకసారిలే, ఒకసారిలే మమ్మీ, ఒక్కసారి అగ్గి అత్తయ్యని తీస్తా. మమ్మీ పొట్టి దగ్గర కూర్చోను. ఓం నమ శివాయ. ఈ జాగారం దీపం అంటారు. ప్రతి శివరాత్రి జాగారం ఉండేవాళ్ళు పెట్టుకుంటారు. సత్యం మొక్కుల్లి. మమ్మీ పొట్టి లెక్క నాను డ్రెస్ మంచిగా అనుకో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
వస్తుంది వస్తుంది వస్తుంది, నా బిడ్డ వస్తుంది. పోరా బంగారు తల్లి, మొక్కురా మొక్కు, జేజకు మొక్కు. చప్పట్లు కొడితే మొక్కినట్టే. ఓం నమ శివాయ అనరా చిన్నోడా,
శివాయ.
చిన్నదేవులు
నమ శివాయ.
జేజ. ఇంట్లో వాళ్ళకు హారతి ఇస్తారు.
డాడీ అమ్మో అమ్మో
తర్వాత ఇప్పుడు ఒక్క పొద్దు ఇడుస్తారు ఇక.
అమ్మో ఒక్కసారి హారతి తీసుకునేవి రావా?
మమ్మీగా మమ్మీగా మొక్కు జేజ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ అను. ఓం నమ శివాయ అను. ఓం నమ శివాయ.
హారతి తీసుకునేవి రాబోయ్.
దాని తర్వాత ఇవాళ రుద్రాభిషేకంకి వెళ్దాం అనుకుంటున్నాం నైట్ 12ంటికి. ఓం నమ శివాయ.
నమ శివాయ. అమ్మా.
అమ్మా ఓం నమ శివాయ.
నమ శివాయ.
మమ్మీ మొక్కురా జేజకు మొక్కు,
ఇంత మొక్కు మొక్కినవారా? వచ్చి మొక్కినావా బేట?
శివాయ అన్నది.
అన్నావా?
చప్పట్లు కొడితే మొక్కినట్టే.
ఇంకంతేనయ్యా.
ఇంకొకటి.
గట్టుమల్లన్న దేవునికి ప్రసాదం చేస్తారు. బెల్లం అన్నము, చిక్కుడుకాయలు. ఇప్పుడు చిక్కుడుకాయల సీజన్ కాబట్టి చక్కగా చిక్కుడుకాయలు చేస్తారు బెల్లం అన్నానికి, పాయసంకి కర్రీగా. దాంతో ఒక పొద్దు ఇడుస్తారు. ఇక్కడ నోములు కూడా నోచుకుంటారు కొందరు, బోనాలు పోస్తారు డైరెక్ట్. కొందరు ఒక పొద్దున్న వాళ్ళు డైరెక్ట్ బెల్లం అన్నం పాశం అన్నం వండుకొని ఒక పొద్దు ఇడుస్తారు. ఏందిరా నీ బాధ ఏందిరా?
గిట్లా అనుతాను గిట్లా.
అమ్మో ఒక్క నిమిషం.
మా అన్నయ్య కాలు మొక్క వదిన.
మొక్క.
గట్టు మల్లన్న దేవుని ప్రసాదం.
గట్టు మల్లన్న దేవుని ప్రసాదం.
పట్రా అమ్మి, పట్రా ప్రసాదం పట్టు, చేయబట్టు. ఇట్లా పట్టు.
గట్టు మల్లన్న దేవుని ప్రసాదం.
అమ్మి తిను. ఇంకో చేయికి, ఒక చేయికి ఇస్తారా వదినా? ఒక చేయికి ఇస్తారా? తీసుకోరా మమ్మీ. అలా ఏం లేదురా, నేనే అది బెల్లం కూడా నేనే తెచ్చిండ్రా. మమ్మీ మొక్కు తిన్నావా?
నేను
ఏమైందిరా? మా మమ్మీకి ఇత్తలేరు అనుకోని ఒకటి నాకు ఇచ్చింది ఒకట.
పడతాను మరి.
అదే చూసినావా దేవుడు. జాగరణ దీపం. Subscribe our channel. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.